Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా ఆయన అంట మీతోటి ఏదో మాట్లాడతాడంట, అంటే మీతోటి కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాడంట. ఇంకా మీ ఒపీనియన్ ఏందో కూడా చెప్పండి కామెంట్ బాక్స్లో, ఎందుకంటే మాకు చాలా ఇంపార్టెంట్ అనమాట అది. ఇంకా దాని గురించే వెయిటింగ్ చేసి ఈ రోజు ఈ వీడియో చేస్తున్నాం అనమాట. ఇంకా మిమ్మల్ని అడిగిన తర్వాతనే నిర్ణయం తీసుకుందాము అని చెప్పి, ఎందుకంటే మీరు అందరూ కూడా సపోర్ట్ చేయడం వల్లనే మేమైతే ఇక్కడ వరకు అయితే వచ్చినాము. ఇంకా మీ సపోర్ట్ కావాలి అని చెప్పి అయితే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాం అనమాట. ఇంకా మా ఆయన మాట్లాడతాడంట, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఏం లేదండి, ఈమె చాలా కష్టపడుతుంది కదా, నేను ఎప్పుడు రాలేదు కదా ఇందులోకి, ఈ ఇందులోకి కాదు, యూట్యూబ్ మీ వీడియోస్లోకి, ఈ వీడియోస్లలోకి రాలేను కదా.
ఇందులోకి అందులోకి కాదు బా.
మళ్ళీ ఏంటంటే స్టిచ్చింగ్ వీడియోస్ ఇవి వాళ్ళు కస్టమర్స్ బట్టలు ఉంటేనే ఈమె కుడుతుంది, అప్పుడు వీడియోలు పెడుతుంది. కటమ కస్టమర్స్ ఇప్పుడు అరే మాట్లాడాలన్నా పోవాలన్నా
కటమర్ కాదు, కస్టమర్. మాట్లాడు మాట్లాడు. ఫస్ట్ టైం అనమాట అసలు మా ఆయనకు ఇట్లా ఫోన్ పెట్టుకొని మాట్లాడటం అసలు రానే రాదు.
కస్టమర్స్
కావాలనే తీసుకొచ్చిన, ఎందుకంటే నాతోటి మస్తు మాటలు మాట్లాడతాడు. వీడియో బంద్ చేసిన తర్వాత మస్తు మాట్లాడతాడు. ఏదైనా వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా ఎక్కిస్తాడు అనమాట. అట్లా వాయిస్ ఓవర్ ఇస్తావు, ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తావు, నత్తి నత్తి మాట్లాడతావు, కరెక్ట్ గా మాట్లాడడం నేర్చుకో అని అంటాడు. ఇప్పుడు తీసుకొచ్చినా కదా, ఇప్పుడు మాట్లాడతాడు. మాట్లాడు
ఇట్లా టకటక మాట్లాడాలంటే మాట్లాడతా, రెండు మూడు రోజులు అయితే మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు.
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ టైం కాబట్టి ఏమైనా ఉంటే అడ్జస్ట్ చేసుకుంటారు వాళ్ళే, నువ్వు కూడా అడ్జస్ట్ చేసుకో. ఏం లేదు, ఈమె చాలా కష్టపడుతుంది కదా. చాలాసార్లు నేను ఎందుకు యూట్యూబ్ అది ఇది అని చెప్పిన, ఈమె నేను ఏదన్నా ఒకటి యూట్యూబ్లో సాధించాలి సాధించాలని చేసింది. ఈ ఆమె ఆమె కష్టానికి మొన్న వీడియో వచ్చింది కదా, ఎంతో కొంత salary video వచ్చింది కదా.
Salary video
సర్లే కష్టపడితే వస్తుందని అప్పుడు నేను కూడా అనుకున్నా. కానీ కొంచెం మీరు కొంచెం సపోర్ట్ చేయాలి. ఇప్పుడు మాకు fifty nine subs thousand subscribers ఉన్నారు కదా, కానీ ప్రతి వీడియో అంతగానం ఏం ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందులో సగం మంది కూడా చూసినా కానీ మనకు కొంచెం మాకు హెల్ప్ ఉంటుంది. జస్ట్ వన్ కే టూ కేనే వెళ్తున్నాయి కొన్ని వీడియోస్, కొన్ని ఏమో ఫైవ్ కే అట్లా వెళ్తున్నాయి. కానీ అది దానివల్ల మనకు డాలర్స్ ఏం వస్తలేవు కదా.
డాలర్స్ ఎక్కువ ఏం పెరుగుతలేదు అనమాట. మనకు రోజుకు మినిమం ఒక ఐదారు డాలర్స్ పెరుగుతూనే కొంచెం మనకు అంటే నెలకు శాలరీ వస్తుంది. కనీసం రోజుకు ఐదారు డాలర్లు అయితే పెరగాలి. అట్లా పెరుగుతూనే మనకు నెల నెల శాలరీ అయితే వస్తుంది. ఇట్లా రోజుకు మనకు ఒక డాలర్ సగం కూడా వస్తలేదు అనమాట. అట్లా కావడంతో అయితే మనకు మినిమం ఒక శాలరీ రావడానికి అయితే త్రీ ఫోర్ మంత్స్ అయితే పడుతుంది. నాకు ఫస్ట్ శాలరీ రావడానికి అయితే డాలర్ కౌంటింగ్ నుంచి నాకు త్రీ మంత్స్ అయితే టైం పట్టింది అనమాట. అంత లేట్ అయితే అవుతుంది.
త్రీ మంత్స్ ఎక్కువ అయింది.
త్రీ అంటే ఇంకా అన్ని వెరిఫికేషన్ అవన్నీ కూడా కాగానే అయితే ఒక దగ్గర దగ్గర ఒక ఫోర్ మంత్స్కి అయితే టైం తీసుకుందనమాట. మాకేంటంటే ఇప్పుడు చాలా హెల్ప్ అన్న మీరు సపోర్ట్ మీ సపోర్ట్ అనేది మాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు మీకు అందరికీ తెలిసిందే, మేము ఇల్లు స్టార్ట్ చేసినాము, ఇల్లు వరకు ఎక్కడి వరకు వచ్చిందో కూడా తెలుసు. అయితే కొంచెం మనీ పరంగా నెల నెలకు ఆ ఇల్లు వరకు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆగిపోయింది.
ప్రస్తుతానికి ఇప్పుడైతే ఆగిపోయింది.
అంటే ఇక మనీ మా దగ్గర ఉన్న పైసలతోటి ఎంతవరకు అయితే ఉన్నాయో అంతవరకు పైసలతోటి అయితే ఇల్లు వరకు అయితే ఇంకా అక్కడ వరకు అయితే వచ్చిందనమాట. ఉన్న పైసలు మొత్తం కూడా అయిపోయినాయి, చేతిలో రూపాయి అయితే లేదు. ఇంకా ట్రై చేస్తున్నాము, వేరే రకంగా కూడా ట్రై చేస్తున్నాము. ఇంకా ట్రై చేసి అదంతా కూడా ఒకవేళ కన్ఫర్మ్ అయితే అది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటా. కాకపోతే మా రిక్వెస్ట్ ఏంటంటే మేము ఇట్లా వీడియోస్ చేస్తున్నాం కదా, అంటే నేను స్టిచ్చింగ్ వీడియోస్ మాత్రమే చేస్తున్నా. అవి మీకు కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, అది నేనేం అడుగుతలేను. కానీ ఇప్పుడు మేము ఏం చేద్దాము అనుకుంటున్నాం అంటే నెల నెలకు శాలరీ రావాలంటే ఇట్లా చేస్తే శాలరీ రాదు. అంటే ఇంకా తక్కువ తక్కువ యూస్లు వస్తున్నాయి కదా, కొంతమంది అనుకుంటుండొచ్చు వేలు రెండు వేలు అట్లా వస్తున్నాయి కదా ఒక్కొక్క వీడియోకి, ఇంకా శాలరీ బాగానే వస్తుంది అనేసి అనుకోవచ్చు. కానీ డాలర్స్ అయితే రోజు రోజు అయితే ఎక్కువ పెరుగుతలేవు అనమాట. మనకు రోజుకు మినిమం ఒక ఐదారు డాలర్స్ పెరుగుతూనే మనకు కరెక్ట్ నెలకైతే శాలరీ అయితే వస్తుంది. ఇక్కడ వన్ డాలర్ కూడా పెరుగుతలేదు అనమాట రోజుకు వచ్చి. అట్లా అయ్యి ఇంకా ఇబ్బంది అయితే అవుతుంది అనమాట. ఇంకా మనకు శాలరీ ఒక ఒక శాలరీకి నాలుగైదు నెలలు వెయిట్ చేయాలంటే కొంచెం కష్టమే కదా. అట్లా అని చెప్పి అయితే మేమేమనుకుంటున్నాం అంటే మీతో కూడా షేర్ చేసుకుందాము అనేసి అనుకుంటున్నాము. అంటే మీ ఒపీనియన్ ఏందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. ఏమనుకుంటున్నామో ఇప్పుడు మా ఆయన చెప్తాడు. చెప్
కొంచెం ఫన్నీగా ఉండేటట్టు మన వీడియోలల్లో ఇప్పుడు కొత్త రకంగా కొన్ని వీడియోలు వస్తాయి. కొంచెం కొత్త రకం అంటే ఇప్పుడు ఇప్పుడు మన పల్లెటూళ్ళల్లో మా అంటే wife husbands village life అంటే ఇట్లా మేము మేము ఇప్పుడు ప్రతిదానికి ఇప్పుడు మేము యూట్యూబ్ చేస్తుంటుంది.
కొత్త రకంగా అంటే ఎట్లా వాళ్ళ క్లారిటీ వేయాలి ఆడ. Village life
నాకు ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది. ఆ పిల్లలు స్కూల్కి పోయేది ఉంటుంది, ఈ పట్టించుకోదు. ఆ యూట్యూబ్ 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 అంటది. ఇప్పుడు అలాంటి అందులోకెళ్ళే మేము మా
స్కూల్కి పోయేది ఉంటే నేను ఎందుకు పట్టించుకుని నువ్వు పంపిస్తావు మరి స్కూల్కి?
అరే ఇప్పుడు టైం అయింది ఆమెకు, ఇప్పుడు పోయిందా, ఈయనే ఉంది, ఎందుకుంది, మనం వీడియో మాట్లాడుతున్నాం, నేను పోలే. ఇప్పుడు నన్ను వీడియోలో ముక్కున్నావు, వీడియో ముందు కూర్చొని పెట్టినావు, ఇప్పుడు ఆమె పోలే. ఇప్పుడు ఇప్పుడు అందుకోసం కొంచెం
అంటే యూట్యూబ్ అంటే ఎట్లుంటుంది అంటే ఎప్పటికీ ఏదో ఒకటి ఆలోచిస్తూనే
ఏదో రా రాత్రి మూడు గంటలకు లేచి చూసినా కానీ ఫోన్ పట్టుకొని కూర్చుంటుందండి.
ఎడిటింగ్ ఎడిటింగ్
ఎడిటింగ్ ఎడిటింగ్ చేస్తుంది, అదేంది చెప్తా ఉంటుంది, డబ్బింగ్ చెప్తా ఉంటుంది.
ఇప్పుడు అన్నీ నేనే. ఒక్కొక్క కొంతమంది ఎట్లుంటారు అంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ కొంతమంది హెల్ప్ చేసుకుంటారు, అవి ఏమంటే అట్లా అయిపోతుంది. ఎంకరేజ్మెంట్ చేస్తాడు, బాగానే ఉంటుంది, అంత చెయ్యి చెయ్యి అంటాడు. కాకపోతే నేను వీడియో తీసుకోవాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి, మళ్ళీ తమ్మెల్ చేసుకోవాలి, అవన్నీ ఒకదాన్నే చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది కదా. అయితే నైట్ టైంలో చేసుకుంటాను అనమాట ఎక్కువ వరకు. అంటే ఎడిటింగ్ అట్లాంటివి ఏమైనా ఉంటే నైట్ టైంలో చేసుకుంటే ఇక మా ఆయనకైతే చిరాకు వస్తుంది. నువ్వు రా
చిరాకు చిరాకు అనిపించేది, పాపం అనిపిస్తుంది, పాపం అనిపిస్తుంది, చిరాకు కాదు.
అబ్బా ఇక పాపం అనిపిస్తుంది అంట. అయితే నాకేందంటే ఇప్పుడు బాబు చిన్నగా ఉండు కదా, పొద్దంతా చేసుకుంటే ఇబ్బంది ఇబ్బంది అనిపిస్తుంటది అనమాట. ఇంకా ఎడిటింగ్ దానికి ఎక్కువ టైం తీసుకుంటది కదా, ఇక నేనైతే నైట్ టైంలో చేసుకుంటుంటా. నైట్ టైంలో చేసుకుంటూనే ఇంకా తొందరగా కంప్లీట్ అయిపోతుంది కదా అని చెప్పి అయితే ఇంకా మా ఆయన ఇంకా దానికైతే ఇబ్బందిగా ఫీల్ అవుతుండు. కొంచెం హెల్ప్ చేస్తాడేమో అంటే మా ఆయనకు రాదు, ఏమంటే నాకే నేర్పి నేర్పించిన తర్వాత చేస్తా అనేసి అంటాడు.
ఏంది ఎడిటింగ్ స్టిచ్చింగ్ అనుకుంటున్నాం.
ఎడిటింగ్ స్టిచ్చింగ్ కూడా నేర్పియాలా? చెప్పు, నేర్పిస్తా.
నేర్పి మళ్ళా నేర్పి.
సరే కానీ చెప్పు చెప్పు అసలు మ్యాటర్ చెప్పు, వాళ్ళకి బోర్ కొడుతుంది వీడియో.
ఎందుకు బోర్ బోర్ కొడుతుందా అండి? సారీ అండి. అయితే ఏం లేదు, మేము మంచిగా కొంచెం ఫన్నీ వీడియోలు చేస్తామండి. మేము ఇద్దరం మా మా ఇప్పుడు మా డైలీ జర తెలుగులో ఎందుకు తెలుగులో చెప్తా, ఇంగ్లీష్లో చెప్పకమంటే ఇక నాకు ఇంగ్లీష్ రాదు.
లైఫ్ స్టైల్
కానీ ఇప్పుడు మేము రోజు మేము చేసుకునే దాంట్లో కొన్ని మస్తు ఫన్నీ ఇన్సిడెంట్లు అలా క్రియేట్ అవుతాయి. అవి మేము మీ ముందు పెడతాము, సపోర్ట్ చేయండి.
అంటే న్యాచురల్ గా ఇప్పుడు రోజు ఇంట్లో ఎట్లుంటారు అంటే కొంచెం ఫన్నీ ఉంటుంది, కామెడీ ఉంటుంది. ఇక మా మాకు తెలిసిన వాళ్ళు కూడా తిట్టుకుంటారు, వీళ్ళకి ఈ వీడియోలు అవసరమా అనేసి కూడా అనుకుంటారు. కానీ మాకు అవసరమే. మాకు ఏ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ సిచ్యువేషన్లో ఒక రూపాయి ఇమ్మంటే అయితే ఎవ్వరు ఇయ్యరు. కాబట్టి మా అవసరం కోసము అంటే వాళ్ళని ఇప్పుడు మమ్మల్ని మా వీడియోస్ చూసే వాళ్ళని కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయడం కోసము అని చెప్పి ఈ వీడియోలు అయితే చేసినమే తప్ప ఇంకా వేరే ఎవరిని ఏది ఉద్దేశించి అయితే కాదు. ఓన్లీ మాకు నెల నెల శాలరీ మంచిగా రావాలి రావాలి అంటే కొంచెం యూస్ ఎక్కువ రావాలి, యూస్ కోసం చేస్తున్నాం అనమాట, అంతే. అట్లా అని చెప్పి ఇంకా మరీ ఎంటర్టైన్మెంట్ కంపల్సరీ ఉంటుంది, ఫుల్ ఫన్నీ ఉంటుంది.
మీకైతే ఎంటర్టైన్మెంట్ ఎంటర్టైన్మెంట్ అయితే కంపల్సరీ అంటుండ ఉంటుందండి. కొంచెం సప్ సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
కొంచెం సపోర్ట్ చేయండి.
మేము కోరుకునేది ఒకటి, మీరు మాకు సపోర్ట్ చేయండి. మా
నేనేమంటున్నానంటే వేరే ఛానల్ పెడదాము అనేసి నేను అంటున్నా, కానీ మా ఆయన ఏమంటుండంటే వద్దు వేరే ఛానల్ పెట్టి చేస్తే ఏంటంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి వీడియోస్, మళ్ళీ అది వీడియోస్ చేయడము, మళ్ళీ వాయిస్ అది సారీ అది మానిటేషను అదంతా కూడా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, వెరిఫికేషన్
వెరిఫికేషను వారిఫికేషను అవన్నీ కానీ మళ్ళీ నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్కు నాలుగు సంవత్సరాలు పడుతుంది. నాలుగు సంవత్సరాల కల్లా మనం ఇళ్ళనే చేసుకుంటే, వీళ్ళనే రిక్వెస్ట్ చేసుకుంటే మన ఫ్రెండ్సే మనల్ని సపోర్ట్ చేస్తారు.
అదన్నమాట మ్యాటర్. అంటే ఇందులో ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, అంటే నేనేమన్నానంటే ఇంకా స్టిచ్చింగ్ వీడియోస్
స్టిచ్చింగ్ వీడియోస్ కూడా చేస్తే మంచిగా వస్తుంది. కానీ మనకు కస్టమర్స్ ఇప్పుడు అన్సీజన్ కదండి, ఒక్కొక్కసారి అన్సీజన్ ఉంటుంది కదా.
అన్సీజన్ అయ్యే మనకు
అన్సీజన్ ఉన్నప్పుడు బట్టలు ఎవరు ఇవ్వరు కదా. ఇప్పుడు మనమైతే మనం ఓన్గా కొనుక్కొచ్చి అన్ని కుట్టి మీకు చూపించాలంటే కష్టం కదా. అందుకే మేము ఇట్లా ప్లాన్ చేస్తున్నాము. స్టిచ్చింగ్ వీడియోలు ఉన్నాయి, అవి కూడా వస్తాయి. ఈ స్టిచ్చింగ్ లేనప్పుడు ఇవి కూడా వస్తాయి. కొంచెం సపోర్ట్ చేయండి. Thanks. నాకు డ్యూటీకి టైం అవుతుంది, నేను వెళ్తా. ఏమైనా ఉంటే మాట్లాడతారు.
ఏ పోకు చెప్పండి మాట్లాడు
టైం అయింది, స్కూల్ కూడా టైం అయింది.
అదన్న మ్యాటరు. ప్లీజ్ మీరు అంటే మీ ఒపీనియన్ అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి.
బాయ్.
అంటే మీరు చెప్పేదాన్ని బట్టి మేము డిసైడ్ అవుతాం అనమాట. మరి ఈ ఛానల్లో పెట్టాలా లేకపోతే కొత్తగా ఛానల్ ఓపెన్ చేయాలా అనేది మేము డిసైడ్ అవుతాము. నేనేమో కొత్తగా ఛానల్ ఓపెన్ చేసి దాంట్లో పెడదాము అని నేను అంటున్నా. లేదు మా ఆయన ఏమంటున్నా అంటే ఆ ప్రాసెస్ మొత్తం కూడా మళ్ళీ టైం పడుతుంది, ఎందుకు తీయి దీంట్లోనే పెట్టేద్దాము, కాకపోతే వాళ్ళకు ఒకసారి చెప్తే వాళ్ళు ఏమంటారో దాన్ని బట్టి మనమైతే ఆ నిర్ణయం తీసుకుందాము అని అయితే చెప్పిండు అనమాట. ఓకేనా? ఖచ్చితంగా ఖచ్చితంగా మర్చిపోకుండా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసి చెప్పండి. మీరు ఎట్లా చెప్పినా అంటే బ్యాడ్గా చెప్పినా మంచిగా చెప్పినా ఎట్లా చెప్పినా కూడా నేను తీసుకునేటట్టు ఉంటా. ఎందుకంటే ఏదైనా సరే మీకు అనిపించిందే చెప్తారు కానీ ఇంకా వేరే అయితే ఏం చెప్పారు కదా. కాబట్టి ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోదు.